బిగ్ బాస్ హౌస్లో సోనియా సంగతి శృతి మించుతోందా అంటే అవునని తెలుస్తుంది. అయితే నిఖిల్ విషయంలో, పృథ్వీ విషయంలో సోనియా ఒక అడుగు ముందుకు వేసిందా అంటే అవునని తెలుస్తుంది. అయితే ఈరోజు టాస్క్ ఏంటి అంటే బిగ్ బాస్ హౌస్లో వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన కొన్ని గుర్తులకు సంబంధించిన ఫోటోలు అవి పెడుతుంటారు. ఫ్రెండ్స్, అసలు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వస్తారు? మెంటల్గా వాళ్ళు ఫ్యామిలీకి దూరం అవ్వాలనే వస్తారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో రెండో వారం ఫ్యామిలీకి సంబంధించిన గుర్తులు ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. వాళ్ళు ఏమీ చిన్నపిల్లలు కాదు. మెంటల్గా ప్రిపేర్ అయ్యి డబ్బు సంపాదించాలి, కెరియర్లో బిల్డప్ అవ్వాలి అని చెప్పేసి బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత కూడా నేను నా ఫ్యామిలీని మిస్ అయ్యాను, నా కుక్కని మిస్ అయ్యాను, నా పెట్ని మిస్ అయ్యాను అనడం కరెక్ట్ కాదు. బిగ్ బాస్ కూడా సెకండ్ వారమే ఈ రకంగా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ వాళ్ళకి సంబంధించిన గుర్తులను పంపించడం కరెక్ట్ కాదు. అయితే సరే, అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఏమవుతుందంటే నిఖిల్కి వాళ్ళ డాడీ షర్ట్ అనేది వస్తుందన్నమాట. వాళ్ళ డాడీ షర్ట్ వస్తే వాళ్ళ డాడీ గురించి తలుచుకుని బాధపడతాడు. ఓకే, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఓదార్స్తారు. కానీ సోనియా మాత్రం ఒక అడుగు ముందుకెళ్ళిపోయి తనని పక్కన ఒక రూమ్లోకి తీసుకెళ్ళిపోయి తనని హక్ చేసుకొని ఆ సో ఆ, సోనియా ఏడవద్దు ఏడవద్దు అని చెప్పి తనని ఆ, చాలా ఓదారుస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఓదార్చడం తప్పు కాదు, తనని దగ్గరికి తీసుకోవడం తప్పు కాదు, హక్ చేయడం అంతకన్నా తప్పు కాదు. కానీ విష్ణుప్రియ ఆదిత్య విషయంలో నామినేషన్స్లో అందరి ముందు చాలా అంటే చాలా తక్కువ చేసి మాట్లాడిన సోనియా, అయితే మా సోనియా ఏమంది అంటే విష్ణుప్రియతో, నువ్వు బ్లౌజ్ ఒక్కటే వేసుకుని, నువ్వు బట్ట బ్లౌజ్ ఒక్కటే వేసుకుని నుంచుని చూసి నిన్ను చూసిన వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నా కూడా నువ్వు వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళు ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటావు అంటే. యాక్చువల్ ఆ రోజు ఏమైంది అంటే విష్ణుప్రియ నార్మల్గా శారీ వేసుకుంటున్నప్పుడు బ్లౌజ్ బ్లౌజ్ వేసుకుని మామూలుగా తను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే ఆదిత్య గారు వచ్చారు. కొంచెం ఆయన చూసి సిగ్గుపడ్డారు. సిగ్గుపడ్డం అంటే కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారు. అది వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఇది. మధ్యలో సోనియా రావటం, ఆ రకంగా కామెంట్స్ చేయడం, మళ్ళీ ఇంకొక మాట కూడా అంది తను. ఏమందంటే నేను నిండుగా బట్టలు కప్పుకుంటాను అన్నట్టుగా మాట్లాడు. నిండుగా బట్టలు కప్పుకుని ఈ రకంగా చేస్తే ఓకేనా? ఇది కూడా నేషనల్ టెలివిజనే కదా. ఇది కూడా మరి వాళ్ళ మదర్ ఫాదర్, వీళ్ళ మదర్ ఫాదర్, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరు చూస్తుంటారు కదా. ఇప్పటికే బయటకి ఏమని వచ్చింది, నిఖిల్, సోనియా అలాగే పృథ్వీ మధ్య ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుందని తెలుస్తుంది కదా. మరి పృథ్వీ మరి నిఖిల్ విషయంలో ఈ రకంగా తన మీద చేతులు వేయటము, తనకి దగ్గరగా వెళ్ళటము, తనని హక్ చేసుకోవటము, నిఖిల్ కూడా తన మీద పడి హక్ చేసుకోవడం, ఇది కరెక్టా? ఓకే, తను తను మేబీ తన మైండ్లో ఫ్రెండ్లీ నేచర్ ఉండి ఉండొచ్చు, కానీ విష్ణు విష్ణులో తను మాట్లాడింది తప్పు కదా. మరి అలాంటి నేచర్ ఉన్నప్పుడు ఇలాంటి నేచర్ కూడా తప్పే కదా. అదే మనం ప్రశ్నించాలి.